అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు మరి ఎందుకు బ్యాడ్ న్యూస్ అంటే, మనకు చాలామంది రైతులకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అర్హత లేనటువంటి వారందరూ కూడా డబ్బులు పొందుతున్నారని, ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని తీసుకుంటున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరు అర్హుల నుంచి కూడా తొలగించబడతారు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే వీడియోను లాస్ట్ వరకు చూడట్లేదు. మరి లాస్ట్ వరకు చూడకపోతే మనకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఎంతో మేలు చేసే విధంగా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు 20,000 రూపాయల విడుదలలో భాగంగా వారందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని వారికి సంవత్సరానికి 20,000 రూపాయలను అందించడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి దీనికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించారు. ఈ బడ్జెట్లో మనకు అనేక విధాలుగా కూడా మనకు ఆ అవకాశం అయితే కల్పించారు. మరి బడ్జెట్లో కూడా మనకు చాలామందికి మనం అనుకున్నట్లుగానే ఇక్కడ చోటు కల్పించి వారికి డబ్బులను అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కొంతమంది రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పథకం ఉద్దేశం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అంటే మనకు ఏదో 20 ఎకరాలు 30 ఎకరాలు ఉన్న వారికి కాకుండా 2 నుంచి 5 లోపు, 5 ఎకరాల లోపు, 1 నుంచి 5 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉంటారో ఆ రైతులకి సాయాన్ని చేస్తే బాగుంటుందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఇప్పటికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోలేకపోతున్నారు. మరి అటువంటి వారికి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి జరగదు, ఎవరు ఈ యొక్క పథకానికి అర్హులు కాదని చూస్తే ముఖ్యంగా 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. అలాగే మనకు కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో ఎవరు కూడా మనకు ఈ యొక్క ఎవరైతే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలాంటి వారికి కానీ, ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కూడా ఈ యొక్క పథకం నుంచి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల నుంచి వీరిని తొలగిస్తుందన్నమాట. అంటే వీరిని తొలగించేసి వీరికి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేటట్టు చేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం ముందుకు అంటే అప్లై చేసుకోవడానికి మీరు ట్రై చేయాలి. మీరు ఎలా అప్లై చేసుకుంటే మీకు అర్హతను బట్టి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారితో పాటు ఇక్కడ మనం అనుకున్నట్లు ఎవరైతే మనకు అర్హత లేనటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా తొలగించడం జరుగుతుందన్నమాట. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించి ఉన్నట్టు అంటే మంచి వారికి మాత్రమే, అవకాశం ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మనము లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి చాలామంది రైతులు ఇప్పటికే మనకు గతంలోనే ఎక్కువ మంది అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తిస్తుందన్నమాట. అంటే గతంలో అంటే మనకి ఏమైందంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా అప్లై చేసుకున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ఛాన్స్ ఉందని కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగిస్తామని కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ద్వారా మీరు ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అప్లై చేసుకునేటప్పుడు అన్ని అర్హతలు ఉన్నాయా లేదా అని చూసుకోండి. మరి అవన్నీ కూడా చూసుకుని మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 19వ విడత ₹2000 అయితే జమ అయిపోయాయి. మరి 20 విడత నిధులు అయితే జమ కావాల్సి ఉంది. మరి 20 విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉందన్నమాట. మరి 20 విడత కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక ₹2000 అయితే రాబోతూ ఉన్నాయి. మరి తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాన్ని మీరు ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అప్లై చేసుకునేటప్పుడే కూడా అన్నీ మనకు క్లియర్గా చూసుకుని అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో ఇలాగా అప్పుడే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావడానికి చాలా ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ విధంగా చేయండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ₹20,000 ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ₹20,000 వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఒకేసారి కాకుండా ₹20,000 విడతల వారీగా మీకు వస్తాయి. అంటే తొలి విడతలో అన్నదాత సుఖీభవ PM Kisan కలిపి ₹7,000 వస్తే, రెండో విడతలో మనకు అన్నదాత సుఖీభవ PM Kisan కలిపి మరొక 7,000, మరి మూడో విడతలో 6,000, మొత్తం మనకు ₹20,000 అయితే మీకు రావడం అయితే జరుగుతుంది ఈ విధంగా. మరి రైతులంతా కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అప్లై చేసుకున్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి తప్పనిసరిగా ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా మేలు పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్న వారైతే ఇంకా కనుక మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్తగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చి మరి రైతు గుర్తింపు కార్డుకి మనం అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు మనం అప్లై చేసుకున్నామా లేదా అని చెప్పేసి మనం చూడాలన్నమాట. మరి అప్లై చేసుకున్నామా లేదా అని చెప్పేసి మనం చూడండి. మీరు ఒకసారి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక అలాగే అర్హుల జాబితాల్లో కూడా మీరు పేరు చెక్ చేసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అర్హుల జాబితాను అప్డేట్ చేస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా మనకు అర్హుల జాబితాను అప్డేట్ అయితే చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరికల్లా కూడా అర్హుల జాబితాను అప్డేట్ చేసి మే నెల మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందిస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి అర్హుల జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఇది మరి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.